టిపిసిసి అధ్యక్షులు మరి ఇప్పుడు రాబోతున్న వారికి తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదళ తరపున స్వాగతం పలుకుతున్నాం. జరగండి టోపీ. అరే అటో బాబు, చలో. దయచేసి పెద్దలందరికీ హనుమంతరావు గారు, కుసుమకుమార్ గారు, మరి అదేవిధంగా మిగతా పెద్దలంతా రావాల్సిందిగా కోరుతున్నాం. కాసేపట్లో 76వ గణతంత్ర ఫ్లాగ్ హాస్టింగ్ కార్యక్రమం మొదలవుతుంది. దయచేసి మరి ఈ కార్యక్రమానికి కోఆపరేట్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఇక్కడ వెనకకు నిలబడదు, ఇది ఒక మనిషి నిలబడతాడు మా సేవాదాలు. నువ్వు నిలబడవా, నిలబడు, జెండా ఇస్తాడు. జర కొద్దిగా అవతల జరుగు. సరే ఇక్కడ నిలబడవా. అరే ఇది అటో బాబా,
Please discipline, please.
Slogans. అరే రే జెండా కట్టడానికి ఉండాలి జెండా. పెద్ద నిలబడి. ఏ టోపీ సురేందర్ అక్కడ, ఏ సురేందర్ టోపీ పెట్టుండి అని అక్కడ పిలుస్తుండ్రు. అరే మీరు రాకుండా రావడానికి దయచేసి డిసిప్లిన్గా ఉండండి. ఇది గణతంత్ర దినోత్సవం సందర్భంగా మీ అందరికి రిక్వెస్ట్ చేస్తున్నాం, డిసిప్లిన్ మెయింటైన్ చేయండి. ఇది గౌరవపూర్వకంగా ఉండండి. హనుమంతరావు గారికి టోపీ పెట్టవా సాబాబు,
Babu silence please. भैया थोड़ा साइड पर ना, थोड़ा साइड पर जाओ,
దయచేసి జర ఇక్కడ జరగాలి బ్రదర్ ప్లీజ్.
थोड़ा साइड पे दो।
మీరు అరే కుసుమా అన్న టోపీ పెట్టు. సురేందర్ ఏ రెడీ రెడీ అయినా?
रेडी,
సాధాన్ బోలో, సాధాన్ బోలో,
परेड सावधान,
సాధాన్ పేరు బోలో పూరే.
विश्राम,
చలో
परेड सावधान,
దయచేసి పిసిసి అధ్యక్షుల వారికి మరి జరుపమ్మా జరుపు, మీడియా వారికి కనబడతలేదు. సాధాన్ బోలే.
परेड सावधान।
ఆగు.
అరే వాళ్ళు వందే మాతరం
वंदे मातरम शुरू करेंगे।
జరగండి.
परेड सावधान,
బోలే బాత్ మే కరో. దయచేసి మహిళలు వందే మాతరం సురు చేసిన తర్వాత మిగతా వాళ్ళు పాడాలి. చలో
అందరికి జర కిందికి దిగమని మాకేం రావట్లేదు, లేకుంటే మేము జరిగిపోతాం. परेड सावधान,
ఏ సురు సైలెంట్ ప్లీజ్. సురు కరో.
वंदे मातरम शुरू करेंगे।
వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదల శోభిని సువాసినీం సుమధుర భాషినీం సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
సుహాసిని సుమధురవాసిని సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
ఇప్పుడు మన ప్రియతమ నాయకులు తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీ మహేష్ కుమార్ గౌడ్ గారిని పతాకావిష్కరణ చేయవలసిందిగా కోరుతున్నాం.
सलामी आमदो जैसे थे, ध्वजगीत शुरू करेंगे।
विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा।
विश्व तिरंगा झंडा ऊंचा रहे,
विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा। सदा शक्ति सरसाने वाला, प्रेम सुधा बरसाने वाला, वीरों को हर्षाने वाला, मातृभूमि का तन मन सारा, ऊंचा रहे हमारा विजयी विश्व तिरंगा प्यारा, शान न इसके जाने पाए, चाहे जान भरे ही जाए, विश्व विजयी करके दिखलाए, तब हमें प्रण पूर्ण हमारा, झंडा ऊंचा रहे हमारा, विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा, विजयी विश्व तिरंगा प्यारा।
ఇప్పుడు 76వ గణతంత్ర కార్యక్రమాన్ని పురస్కరించుకొని మన ప్రియతమ నాయకులు టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారిని మన శ్రేణులు ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. పెద్దలు హనుమంతరావు గారు, సిడబ్ల్యూసి సభ్యులు వంశీచంద్ గారు, రాజ్యసభ సభ్యులు అనిల్ గారు, కుసుమ్ గారు, సేవాల అధ్యక్షులు గారు, వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు తీసుకొచ్చి చేసినటువంటి శుభదినం ఇది. మనందరికి కూడా పండగ దినం. రాజ్యాంగం అనేది మనందరికి కూడా గొప్ప స్ఫూర్తి. ఆనాడు దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు శ్రీ అంబేద్కర్ గారి యొక్క మేధస్సుని గుర్తించి రాజ్యాంగాన్ని రచించే బాధ్యత వారికి అప్పచెప్పినారు. యావత్ ప్రపంచం గర్వించదగ్గ రాజ్యాంగాన్ని అంబేద్కర్ బృందం రచించి దేశానికి అంకితం చేసింది. ఆ రాజ్యాంగం వల్లే మన స్వేచ్ఛని అనుభవిస్తా ఉన్నాం. ఆ రాజ్యాంగమే మన స్వేచ్ఛకు రెక్కలిచ్చింది. ఆ రాజ్యాంగమే మన భావాలకి విలువనిచ్చింది. ఆ రాజ్యాంగమే మనకు మాట్లాడే హక్కునిచ్చింది. పరస్పరం ప్రేమతో ఈ దేశం యొక్క రాజ్యాంగం సర్వమత అన్నింటిలో జోడించి అందరికీ సమాన హక్కుల్ని కలగజేసిన గొప్ప రాజ్యాంగం మనది. మిత్రులారా, 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం రాజ్యాంగాన్ని అమలుకు తీసుకొచ్చి. 76వ సంవత్సరంలో అడుగుడుతున్న ఈవేళ ఈ దేశంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు ఇటు రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు గ్రహించాలి. యావత్ ప్రపంచం హర్షించదగ్గ గొప్ప రాజ్యాంగాన్నే మార్చాలనే ప్రయత్నంలో కాషాయ ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. దీనికి తార్కాణం సాక్షాత్ ఈ దేశ హోంమంత్రి పార్లమెంట్లో, నిండు పార్లమెంట్లో అంబేద్కర్ని అవమానపరుస్తే దాన్ని ఖండించాల్సింది పోయిన ప్రధానమంత్రి దాని కితాబు ఇవ్వడం అంటే దీని వెనుక దురుద్దేశం. సకలకి ఆమోదయోగ్యమైనటువంటి రాజ్యాంగాన్ని మార్చి మనువాద రాజ్యాంగాన్ని తీసుకురావాలని, తద్వారా కాషాయ ఎజెండాని ఈ దేశానికి రుద్దాలని తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నటువంటి బీజేపీ కుటిల యత్నంలో భాగంగానే అమిత్ షా ఉద్దేశపూర్వకంగా అంబేద్కర్ని పార్లమెంట్లో అవమానించడం జరిగింది. ఇది ఒక అంబేద్కర్కి అవమానం కాదు, నిజమైన దేశ పౌరులందరినీ కూడా ఈ రాజ్యాంగాన్ని మనస్ఫూర్తిగా నమ్మే పౌరులందరినీ కూడా అవమానపరచడం జరిగింది మిత్రులారా. ఇలా దేశం ఇదే పరిస్థితి ఉంటే ఇలా ప్రపంచంలో గొప్ప దేశం అని చెప్పుకునే మనది కులాల పేరిట, మతాల పేరిట, ప్రాంతాల పేరిట విచ్ఛిన్నం చేసి వారి పబ్బం గడుపుకోవాలన్న ప్రయత్నం కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం చేస్తా ఉన్నది. నేను ఇందిరమ్మని సాక్షాత్ కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు అవమానించే విధంగా మాట్లాడినారు. మిత్రులారే, దేశం కోసం గాంధీ కుటుంబం చేసిన త్యాగం ఇప్పటికి కూడా మరవలేనిది. నెహ్రూ దాదాపు 9.5 సంవత్సరాలు జైల్లో ఉన్నారంటే ఈ దేశం కోసం ఆయన చేసిన త్యాగం ఏంటో మనకు అర్థమవుతుంది. 1-2 రోజులు జైలుకు పోతే బెయిల్ కోసం తాతలాడే ఈ సందర్భంలో 9.5 ఏళ్లు జైల్లో ఉండడం అంటే ఆషామాషి కాదు. దేశ సమగ్రత కోసం, దేశం ఒకటిగా ఉండాలని, తీవ్రవాదాన్ని అణచివేయాలని తూటాలకు బలైన మహనీయురాలు ఇందిరా గాంధీ గారు. వారి పేరిట ఇలా ఇందిరమ్మ కార్యక్రమాన్ని ప్రారంభిస్తే బీజేపీ నాయకుల కడుపులో మంట పుడతా ఉంది. ఏ త్యాగము చేశాడు ఈ మోడీ, ఈ దేశం కోసం దాని చేసిన త్యాగం ఏమిటని అడుగుతా ఉన్నా. గాంధీ కుటుంబంలో ఎందరో అసలు బాసినారు దేశం కోసం. అసలు స్వాతంత్ర ఉద్యమంలో పాత్ర లేని బీజేపీ, ఆర్ఎస్ఎస్, ఆనాడు బ్రిటిష్ వారే ఉండాలని కోరుకున్నటువంటి విఎస్పీ ఇవాళ దేశం గురించి గొప్పగా మాట్లాడుతూ ఉంటే కొంతమంది, అందరు కాకపోయినా కొంతమంది ప్రజలు చప్పట్లు కొడతా ఉంటే ఇది దేశానికి విఘాతం కల్పిస్తున్న మాట ఈ సందర్భంగా ఒక కాంగ్రెస్ వాదిగా నేను చెప్పదలుచుకున్నాను. దేశం అఖండంగా ఉండాలి, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా దేశం గట్టిగా ఉండాలి, అఖండంగా ఉండాలని మా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో చేసి కనువిప్పు కలగజేసినారు, భారతదేశాన్ని జోడించగలిగినారు. అదే తరాలో ఇవాళ రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడుకోవాలని సంవిధాన యాత్రలు చేస్తా ఉన్నాడు. రేపు ఇండోర్లో మహా ర్యాలీ జరపబోతా ఉందనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. దేశం ఒకటిగా ఉండాలని, మాకింకేం అక్కర్లేదని, ఈ దేశం బాగుంటే చాలనేటువంటి తపం ఇలా సోనియా గాంధీ గారిది, రాహుల్ గాంధీ గారిది.
ఒక కౌన్సిలర్ సీటు కోసం తాతలాడే ఈ రోజుల్లో ప్రధానమంత్రి పదవిని త్యాగం చేసిన ఘనత సోనియా గాంధీ, రాహుల్ గాంధీ అనే మాట ఈ దేశంలో ప్రజలు గుర్తించాలని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. మిత్రులారా, దేశంలో ఆ పరిస్థితి ఉంటే రాష్ట్రంలో ఉన్న పరిస్థితి తెలంగాణ ఇదే రాజ్యాంగ స్ఫూర్తితో, ఇదే రాజ్యాంగం విలువలతో మనకు తెలంగాణ సోనియా గాంధీ గారు ఇస్తే 10 ఏళ్లు తెలంగాణని అప్పుల పాలు చేయడమే కాకుండా గాడి తప్పించి పరిపాలన చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు ఇలా ఫామ్ హౌస్కే పరిమితమైనారు. ఫామ్ హౌస్లో ఉండే మీకు ప్రతిపక్ష హోదా అవసరమా అని సందర్భంగా నేను ప్రజల ద్వారా అడుగుతా ఉన్నాను. ప్రతిపక్ష పాత్ర పోషించలేని మీకు, ఫామ్ హౌస్లోనే ఉండే మీకు ప్రతిపక్ష హోదా అవసరమా అని ప్రజలు ఇలా ప్రశ్నిస్తా ఉన్నారన్న మాట చెప్తా ఉన్నాను. ఈ రాష్ట్రంలో 10 ఏళ్ల తర్వాత ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా, ప్రజల కోరికలకు అనుగుణంగా కరెక్ట్ 14 మాసాల క్రితం రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరిగితే ప్రజలు మనకు పట్టం కట్టారు మిత్రమా. ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజే ఈ సమాజంలో సగభాగమైన మహిళలకి ఉచిత బస్సు ఇవ్వడం ద్వారా ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం అనే సంకేతం ఇవ్వగలిగినాం. ఉచిత బస్సుతో ప్రారంభమైన సంక్షేమం 10 లక్షల వరకు ఆరోగ్య బీమా కానీ, 22,000 కోట్ల రుణమాఫీ కానీ, సాగులో ఉండే ఎకరా భూమికి 12,000 చొప్పున రైతు భరోసా కానీ, ఆత్మీయ భరోసా కానీ, ఇవాళ ప్రారంభించుకోబోయే 10 ఏళ్ళు ఎదురు చూస్తున్నట్టు ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ఇదంతా కూడా ప్రజా సంక్షేమం, ప్రజల కోసం చేస్తున్నటువంటి సంక్షేమం. ఇది కాంగ్రెస్ మార్కు సంక్షేమం అనే మాట కూడా ఈ సందర్భాన్ని మనవి చేయదలుచుకున్నాను. మిత్రుల, 10 ఏళ్ళు బీద జనం వేచి చూశారు. ఒక్కటంటే ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేకపోయింది గత ప్రభుత్వం అనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. డబుల్ బెడ్రూమ్ పేర్ల ఊరుతులు ఊహించి ఆశల పల్లకిలో ఊహించినటువంటి కేసీఆర్ ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇవ్వకుండానే పలాయనం చిత్తగించినారు. వీళ్ళు ఇందిరమ్మ పేరిట ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వాలని మేము అడిగితే కండిషన్లు పెడతా ఉన్నాడు బండి సంజయ్ గారు. రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా మాట్లాడుతూ ఉన్నారు. మన దేశంలో ఫెడరల్ వ్యవస్థ ఉంది. ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి హక్కులున్నాయి. మనం చేసే సంక్షేమ అభివృద్ధికి వెళ్ళాలి, మన హక్కులతో చేస్తూ ఉంటాం. కేంద్రం దబాయింపు ధోరణి చేయబోతుందనేటువంటి మాట బండి సంజయ్ వ్యాఖ్యల ద్వారా ఇలా అర్థమవుతా ఉంది. ఫెడరల్ వ్యవస్థ స్ఫూర్తికి విరుద్ధంగా కేంద్రంలోని ప్రభుత్వం వ్యవహరిస్తుందనే మాట బండి సంజయ్ మాటలు స్పష్టం చేస్తా ఉన్నాయి. మిత్రులారా, ఈ దేశం కోసం ఆర్నిశ కృషి చేసి ప్రాణాలు అర్పించినటువంటి నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ఎవరో చెరిపేస్తే చెరిగిపోయే చరిత్ర కాదు.
ఈ ప్రపంచం ఉన్నంత వరకు ప్రజల గుండెల్లో మదిలో మెదిలే మహానాయకులు వీరు. వారితో స్ఫూర్తిగా వీళ్ళ రాష్ట్రంలో ప్రజా పాలన, ప్రజా సంక్షేమం అందిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అనునిత్యం ప్రజల కోసమే పనిచేస్తా ఉంది. 14 మాసాల్లో కాంగ్రెస్ మార్కు అభివృద్ధిని చూపించగలిగినాము. ఇవాళ రిపబ్లిక్ డే సందర్భంగా మరొక పండుగ జరుగుతూ ఉంది ఈ రాష్ట్రంలో. బీద ప్రజల పండుగ జరుగుతూ ఉంది. బీద ప్రజల కోసం నిర్దేశించిన రేషన్ కార్డులు ఇవాళ ఇవ్వబోతా ఉంది, ఇలా ప్రారంభం చేసుకోబోతా ఉన్నాం. ఇందిరమ్మ ఇల్లు ప్రతి బీదవానికి, పార్టీలకు అతీతంగా ప్రతి బీదవానికి ఇల్లు ఇవ్వాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ఇలా ముఖ్యమంత్రి సహా మంత్రులు మేము అందరం కూడా వివిధ ప్రాంతాల్లో ఈ కార్యక్రమంలో పాల్గొనబోతా ఉన్నాము. ఇది ప్రజల ప్రభుత్వము, ప్రజల కోసం వచ్చిన ప్రభుత్వము, ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం అనే మార్కు ఈ సంక్షేమం ద్వారా ఇవ్వబోతా ఉన్నాం. సంక్షేమం కాదు, అభివృద్ధిలో ఇవాళ 10 ఏళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి విదేశీ పెట్టుబడులు 25,000 కోట్లు దాటలేదు మిత్రమా. ఇవాళ 2 సంవత్సరాల్లో పోయిన సంవత్సరం 40,000 కోట్లు, ఈ సంవత్సరం 1,78,950 కోట్ల విదేశీ నిధులు తీసుకొచ్చినామంటే ఇది అభివృద్ధికి సంకేతం, ఇది కాంగ్రెస్ పార్టీ మార్కు అభివృద్ధికి సంకేతం అనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. పెట్టుబడులు ఎందుకు వస్తా ఉన్నాయి? కాంగ్రెస్ ప్రభుత్వం మీద నమ్మకంతో వస్తా ఉన్నాయి. హైదరాబాద్లో ట్రిపుల్ రోడ్డు, మెట్రో విస్తరణ, 4వ పట్టణం, ఇవన్నీ కూడా విదేశీ పెట్టుబడుల్ని ఆకర్షిస్తా ఉన్నాయి. మిత్రులారా, ఈ సందర్భంగా మీ ద్వారా తెలంగాణ ప్రజానికానికి నేను విన్నవిస్తా ఉన్నది, వాస్తవాలు తెలుసుకోండి. అధికారులకు దిగిపోయిన అక్కస్తో కేటీఆర్, హరీష్ రావులు చేస్తున్నట్టు చౌకబారు విమర్శలు నమ్మకండి. వ్యత్యాసం చూడండి. 10 ఏళ్లలో వారు 50,000 ఉద్యోగాలు ఇస్తే మేము 12 మాసాల్లో 56,000 ఉద్యోగాలు ఇచ్చాము. ఇవాళ పెట్టుబడుల ద్వారా మరొక 50,000 ఉద్యోగాలు ఇవ్వబోతా ఉన్నాము. ఇది చేతన ప్రభుత్వము, ఇది పనితనం ఉన్నట్టు ప్రభుత్వము, సత్తగల నాయకత్వం నడుపుతున్నట్టు ప్రభుత్వము. మిత్రులారా, తెలంగాణ ప్రజలు ఇది ఆలోచించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ అంటే అందరి పార్టీ ఇది. కాంగ్రెస్ పార్టీ అంటే అన్ని ప్రాంతాల పార్టీ, అన్ని కులాల పార్టీ, అన్ని మతాల పార్టీ. సమానంగా అందరిని చూసుకున్నటువంటి గొప్ప పార్టీ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ చరిత్ర. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ ఫలాలు ప్రజల వద్దకు అందే విధంగా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త పూనుకోవాలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇలా మధ్యాహ్నం పథకాలు విడుదల తర్వాత ప్రతి గ్రామంలో కాంగ్రెస్ శ్రేణులు పండుగ జరుపుకోవాల్సిందిగా నేను ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాను. ఇది పండగ రోజు, ఇది పేద ప్రజల యొక్క పండుగ రోజు అనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, మన స్ఫూర్తి సోనియా గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు. వారి స్ఫూర్తితో రాష్ట్రంలో యువ నాయకత్వం నడిపిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం అనునిత్యం ప్రజల కోసమే పనిచేస్తుంది, ప్రజల కోసమే తప్పిస్తుంది, ప్రజలే మా దేవుళ్ళని ముందుకు పోతామనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ మరొక్క మారు ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. రాజ్యాంగాన్ని పరిరక్షించుకుందాం, ఇది మన హక్కు, మన హక్కుల్ని మనం కాపాడుకుందాం. మతం పేరిట, కులం పేరిట చేసే విచ్ఛిన్నకరణ సంఘటనల్ని తిప్పి కొడదాం. ఇది బాధ్యత, ఇది దేశంలో ఉన్న రాజ్యాంగాన్ని నమ్ముకున్న ప్రతి పౌరు యొక్క బాధ్యత అనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ మరొకసారి మీ అందరూ కూడా అభినందనలు. జై హింద్.
सावधान, जातीय गीत शुरू करेंगे।
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा, तव शुभ नामे जागे तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता, जय हे जय हे जय हे जय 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 हे।
आजाद हिंद, आजाद हिंद, कौमी नारा, कौमी नारा, विश्राम।
వందే మాతరం।
అందరు లైన్ అప్ రండి బాబు.